Poonam Kaur సినిమాలలో కంటే సోషల్ మీడియాలోనే ఫేమస్ అయిన అందాల భామ. వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. ఎవరినో ఉద్దేశిస్తూ కామెంట్స్ పెట్టడం, పేరు మెన్షన్ చేయకుండా ట్వీట్ చేయడం, అందులో ఏదో నిగూఢ అర్థముందని అందరూ తన గురించి చర్చించుకునేలా చేయడం, ఇలాంటి వ్యవహారాలతోనే పూనమ్ కౌర్ ఫేమస్ అయింది. పీకే లవ్ హ్యాష్ ట్యాగ్తో పోస్టులు పెడుతూ నెట్టింట చర్చకు తెరతీస్తూ ఉంటుంది ఈమె. Pawan Kalyan గురించి పోస్టులు పెడుతుందేమోననే సందేహం కలిగేలా ఆమె కమెంట్స్ ఉంటాయి. పీకే లవ్ గురించి ఎప్పుడడిగినా దాటవేస్తూ ఉంటుంది. రీసెంట్గా ఇదే ప్రశ్న ఆమెకెదురైంది. పీకే లవ్ అంటే పూనమ్ కౌరా లేక Pawan Kalyan అంటూ ప్రశ్నించాడు ఓ నెటిజన్. అందుకు స్పందిస్తూ ఆమె సమాధానమిచ్చింది. కారణం లేకపోయినా మీరు నన్ను టీజ్ చేయాలని చూస్తుంటారు. అయినా నేను ఇలానే చేస్తుంటాను. అర్థమైందా తమ్ముడు? నన్నెవరూ కార్నర్ చేయలేరు అంటూ తనదైన స్టైల్లో స్పందించింది పూనమ్ కౌర్. దీంతో వెంటనే తన ట్వీట్ని డిలీట్ చేశాడు ఆ నెటిజన్. కొద్ది రోజుల క్రితం పూనమ్ కౌర్ ఇద్దరు పిల్లలతో ఉన్న తన ఫోటో షేర్ చేసింది. దీనిపై ఎన్నో ఊహాగానాలు పుట్టుకొచ్చాయి. అందుకు ఈ ముద్దుగుమ్మ వెంటనే స్పందించింది. నాకిప్పటివరకు జరిగిన డ్యామేజ్ చాలు, ఈ ఫోటోలో ఉన్నది నా స్నేహితురాళ్ల పిల్లలు అంటూ బదులిచ్చింది.